హాయ్ ఫ్రెండ్స్, గణపారం పక్కన కొల్లూరు వచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, మత్స్యకారులు ఎలా లాగుతున్నారో వాళ్ళతోటి రొయ్యల్ని ఎలా తీస్తున్నారో, ఎలా లాగుతున్నారో చూడండి ఫ్రెండ్స్. అంత పెద్ద వల వేసి చూడండి ఫ్రెండ్స్, అంత లోతులో ఎలా నించున్నారో చూడండి, ఎంతమంది లాగుతున్నారో చూడండి ఫ్రెండ్స్. అంత కష్టపడి అంతలా పెద్ద వల వేసి లాగితే కానీ రొయ్యలు బయటికి రావండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చినట్టయితే మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. నాకు కొల్లేరు అనేది.